స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానయ్యున్నవాడా. మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. కొండలలో కోనలలో జీవులలో ఆ జలములలో, కొండలలో కోనలలో జీవులలో ఆ జలములలో, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే, మహిమా మహిమా ఆ యేసుకే, మహిమా మహిమా మన యేసుకే. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రముల్. హల్లేలూయ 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 స్తోత్రముల్. ఆశ్చర్యకరుడా ఆది సంభూతుడా యుగ యుగముల నిత్యుడా. ఆశ్చర్యకరుడా ఆది సంభూతుడా యుగ యుగముల నిత్యుడా.
మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు. ప్రేమ స్వరూపుడ శాంతి స్వరూపుడ కరుణామయుడవుగా, ప్రేమ స్వరూపుడ శాంతి స్వరూపుడ కరుణామయుడవుగా. మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే. ఆమేన్. మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే. హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు. రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానై ఉన్నవాడా, రాజుల రాజా ప్రభువుల ప్రభువ రానై ఉన్నవాడా.
యేసయ్య పవర్ విడుదల చేయి, నీ ఆత్మ విడుదల చేయి, నీ అభిషేకములు విడుదల చేయబోతున్న దేవా. ప్రతి అంధకార చీకటి శక్తులు నా శరీరాన్ని యేసు నామములో విడుదల చేయబోతున్న దేవా. సంఘం నీతిని పరిపూర్ణ చిత్తం నెరవేరుస్తున్న దేవా.
మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే.
సంఘం చుట్టూ కంచి వేయండి. యేసయ్య పవర్ విడుదల చేయి, నీ ఆత్మ విడుదల చేయి. ఎవరైతే నిన్ను చూడాలని ఆశ కోరుతున్నారో ప్రభా, వారికి దర్శనాన్ని అనుగ్రహిస్తున్న దేవా. ఆత్మ వర్షమును కురిపిస్తున్న దేవా.
హల్లేలూయ హల్లేలూయ స్తోత్రములు, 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 హల్లేలూయ హల్లేలూయ
అద్భుతములో ఆలోచనకర్తమైన దేవా, నీ ఆలోచన, నీ ఆలోచన ఈ రాత్రి కాల సమయంలో బిడ్డలను దర్శించబోతున్న దేవా, బిడ్డలు దర్శించబోతున్న దేవా. యేసయ్యో, నెలకు రండి అయ్యా, నిన్ను తాకండి అయ్యా, నిన్ను నేను చూడాలని ఉందయ్యా. యేసయ్యో, నిన్ను చూడాలయ్యా. అయ్యా, నాకు కనపడయ్యా, నాతో మాట్లాడయ్యా, నాకు కనపడవయ్యా, నాతో మాట్లాడవయ్యా. ఎవరైతే అడుగుతారో, నా కుమార్తె, నా కుమారుడా, ఈ రాత్రి కాల సమయంలో నీ ఫలాతా నాదివారం దినమున పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు. యేసయ్యా, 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 యేసయ్య మహిమ, యేసయ్య మహిమ, యేసయ్య మహిమ. ఇప్పుడే ఇప్పుడే ఆత్మ వర్షము, ఆత్మ వర్షము, అభిషేకముల తైలముతో యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్య పవర్, యేసయ్య పవర్, యేసయ్య పవర్, యేసయ్య పవర్, యేసయ్య పవర్. విడుదల, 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 విడుదల. మహిమతో, మహిమతో నింపుతున్న దేవ, మహిమ కార్యములు జరిగిస్తున్న దేవ, అద్భుతకరుడా, ఆలోచనకర్తమైన దేవ, ఆలోచన యావత్తు సఫలపరుస్తున్న దేవ, సఫలపరుస్తున్న దేవ. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, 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 యేసు మహిమతో, యేసు మహిమతో, యేసు మహిమతో. హల్లెలూయా. మా బలము సరిపోదయ్యా, మా శక్తి సరిపోదయ్యా, నీ బాహుబలము చేత మమ్మల్ని నింపుతున్న దేవా, అద్భుతకరుడా, ఆలోచనకర్తమైన దేవా, నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తున్న దేవా, సూర్యచంద్ర నక్షత్రములు కలుగజేసిన దేవా, అవును నా తండ్రి, కొండల్లో కోనలలో జీవులలో జలములలో ప్రవహింపచేసిన దేవా, నీకు స్తోత్రములయ్యా.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, ఉన్నవాడా,
అవును నా దేవా, స్తోత్రం.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువా,
రాజుల రాజు అయ్యా, జీవము కంటే ఉన్నతమైన దేవుడు నా తండ్రి,
ఉన్నవాడా,
అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన దేవా,
మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ ఆ యేసుకే, మహిమ మహిమ మన యేసుకే.
ఈ మహిమ నీకే, ఈ ఘనత నీకే, మా దేవుడు నీవే, సర్వము నీవే, సర్వశక్తుడు నీవే, సర్వోన్నతుడు దేవుడు నీవే. హల్లెలూయా, హల్లెలూయా. అవును తండ్రి, యేసయ్యా దేవా, అవును తండ్రి, యేసయ్యా,
హల్లేలూయ హల్లేలూయ స్తోత్రము.
యేసయ్యా, అవును దేవా,
హల్లేలూయ హల్లేలూయ స్తోత్రము.
యేసయ్యా
హల్లేలూయ హల్లేలూయ స్తోత్రము.
తండ్రి,
హల్లేలూయ హల్లేలూయ స్తోత్రము.
మహిమోన్నతుడా, మహిమ కలిగిన రాజా, స్తోత్రములునైనా. కొండలలో కోనలలో జీవులలో జలములలో ప్రవహింపచేసిన దేవా, నీకు స్తోత్రములనైనా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తమైన ప్రేమాస్వరూపి, నీకు స్తోత్రములనైనా. నిన్ను చూడాలని ఎంతమంది ఆశపడి ఉన్నారు ప్రభా, వారికి నీ దర్శనం ఇచ్చిన తండ్రి, నీకు స్తోత్రములనైనా. మాకున్న సమస్త బలహీనతలు కూడా ఈ దినం విడుదల ఇచ్చిన దేవా, నీకు స్తోత్రములనైనా. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు ప్రభా, వారందరికీ సంపూర్ణమైన విడుదల దయచేయండి. నీ కృపతో నింపి నీ కార్యములు జరిగించండి. ఎంతమంది బిడ్డలు అకామలకు ప్రాబ్లంతో బాధపడుతున్నారు, వారికి అకామలు దయచేస్తున్న దేవా, ఆలస్యం వద్దునైనా, అద్భుతం మాత్రమే చూడాలి. ఎంతమంది ఇండియా దేశం నుంచి దేశానికి వస్తున్నారు, వారి ప్రయాణంలో నువ్వు ఉండండి. ఎంతమంది ఈ దేశం నుంచి ఇండియాకు వెళుతున్నారు, ఏ పనులు భారం మీద వెళుతున్నారు నీకు మాత్రమే తెలుసు. ప్రతి భారమునైనా విడుదలిచ్చే దేవుడైనా వారికి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి వారు వెళ్ళిన పనులన్నీ కూడా చక్కబెట్టుకొని జీవము గల సంఘములకు వచ్చి నీ సాక్ష్యాన్ని బిడ్డలు ఉంచబోతున్న దేవా, నీకు స్తోత్రములనైనా. సంఘము చుట్టూ కంచి వేయండి, బిడ్డల చుట్టూ కంచి వేయండి. సాతాను ఏలుబడి చేయకుండానైనా నువ్వు ఉండి ఇక్కడ కార్యములు జరిగిస్తున్న దేవా, నీకు స్తోత్రములనైనా. ఈ దేశంలో నీ రక్తం పోసిన కట్టిన సంఘమయ్యా, నీ అద్భుతాలు మాత్రమే చూడాలి, నీ ఆశ్చర్యకాలు మాత్రమే చూడాలయ్యా.
నేను ఆత్మ వరములు కలిగిన సంఘముగా నువ్వు ఉంచిన తండ్రి, నీకు స్తోత్రములు, నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు రాలేకపోతున్నారు ప్రభా. ఈ మాసం అంతా రంజాన్ మాసంలో వాళ్ళు పనులు భారాలు బట్టి నా తండ్రి నీ మందిరంలోకి రాలేకనైనా బిడ్డలు ఒక్కసారి దర్శించండి. నీ కృపతో నింపి నీ కార్యంలో జరిగించండి. సుజాత ఇండియా దేశంలో ఎప్పుడు వెళుతుండగానైనా నీ బిడ్డ ఎందు నిమిత్తం వెళుతుందో అది నీకు మాత్రమే తెలుసు. ప్రతి అవసరత వారి పిల్లల విషయములో, తన కుటుంబం విషయంలో, బిడ్డల పాస్పోర్ట్ విషయంలో, బిడ్డలు ఉన్న దినములన్నీ కూడా సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి నీ కృపతో నింపి పనులన్నీ చక్కబెట్టుకొని మరి జీవం గల సంఘములకు వచ్చి నీ సాక్షిగా నింపుకోబోతున్న దేవా, నీకు స్తోత్రములు. బిడ్డ భారతీయ ఇండియా దేశం నుంచి ప్రభా ఈ దేశానికి వస్తుండగా కావలసిన సమస్తాన్ని కూడా సమకూర్చబడుతున్న తండ్రి, నీకు వందనాలు. శర్మిల ఊర్మిల కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నేపాల్ దేశం నుంచి నీ బిడ్డలు వస్తుండగానైనా వారి ప్రయాణంలో కూడా నువ్వు ఉండండి నా తండ్రి. నీ కార్యములు జరిగిస్తున్నందుకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్ని ఆరాధన పాదశనకు చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా.